స్వరాజ్యం వచ్చి 75 సంవత్సరాల మైలురాయిని అధిగమిస్తున్న తరుణంలో కేంద్ర ప్రభుత్వం ఆజాదీ కా అమృత మహోత్సవ్ పేరిట గొప్ప ఉత్సవాలు సంకల్పించింది. వీటి వెనక ప్రధాన ఉద్దేశం స్వరాజ్యం కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహనీయుల స్ఫూర్తి తరాల మిగతా ముందు తరాలకు అందించడమే. అందుకని కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు, స్థానిక సంస్థలు, సాహిత్య, సంగీత, కళారంగం, పత్రికా రంగాల్లో పనిచేస్తున్న అందరూ కూడా ఈ ఆజాదీ కా అమృత మహోత్సవాన్ని తమ తమ స్థాయిల్లో అన్ని పీఠాలు, అన్ని పీఠాధిపతులు, అన్ని మత పెద్దలు, అందరూ సాహితీ ప్రముఖులు, మరెన్నో అన్ని రకాల సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న క్లబ్బులు, విజ్ఞాన కేంద్రాలు అందరూ కూడా తప్పనిసరిగా ఈ ఆజాదీ కా అమృత మహోత్సవం ఇది రాజకీయం కాదు, రాజకీయానికి సంబంధించింది కాదు, నేటి తరానికి సంబంధించింది కాదు. నాటి తరంలో నేటి తరం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుల యొక్క జీవితాల గురించి, ఆ తదనంతరం మనం సాధించిన ప్రగతి గురించి, సాధించవలసిన ప్రగతి గురించి, మనం సాధించిన విజయాల గురించి, ఇంకా మిగిలిపోయిన కార్యక్రమాల గురించి ప్రజానీకం ఒక్కసారి స్మరించుకోవాల్సి ఉంది. అన్ని స్థాయిల్లో ఉన్న ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ కర్తవ్యాన్ని తమ బాధ్యతగా గుర్తించి ముందుకు తీసుకెళ్ళాలి.